హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలనండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. దసరా మహోత్సవాలు శ్రీ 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 బలుసులమ్మ తల్లి ఆలయంలో అంగరంగ వైభవంగా జరిగాయండి. మరి మా తాడేపల్లిగూడెంలో ఒక రకంగా చెప్పాలంటే ఈ దసరా నవరాత్రులు 11 రోజులు కూడా అమ్మవారి ఆలయాన్ని చూడటానికి వేలాది మంది భక్తులు చుట్టుపక్కల నుంచి కూడా చాలా పెద్ద సంఖ్యలో వచ్చారండి. మరైతే ఈ యొక్క అమ్మవారి అలంకారాలు అలాగే ఆలయ అలంకారాలు మీ అందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నాను ఫ్రెండ్స్. మరైతే ఈ వీడియో చేయడానికి నేనైతే చాలా టైం తీసుకొని చాలా కష్టపడి చేస్తున్నాను. ఎవ్వరు కూడా మధ్యలో స్క్రిప్ట్ చేయకుండా ఆపకుండా కంటిన్యూగా దయచేసి వీడియో మొత్తం చూస్తారని మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే చాలామంది తాడేపల్లిగూడెంలో ఉన్నప్పటికీ కూడా వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, చూడటానికి టైం లేని వాళ్ళు ఉంటారు, అలాగే పొరుగుర్లు పండగకి సెలవులకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు, అలాగే తాడేపల్లిగూడెం వాళ్ళు మిగతా వాళ్ళు కూడా వేరే ఊర్లో కూడా ఉండేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మరైతే అమ్మవారిని చూశారు కదా, మొదటి రోజు పళ్ళతో అలా డెకరేషన్ చేశారు. అలాగే అమ్మవారికి బయట అందరూ కూడా ప్రతి ఒక్కరు వారి వారి ఇంటి వద్ద నుంచి అభిషేక జలాలను తీసుకురావాలని ఆలయం వాళ్ళు ముందుగానే అందరికీ చెప్పడం జరిగిందండి. మరైతే నేను కూడా ఆ యొక్క ఆలయంలో అమ్మవారికి అభిషేకానికి జలాలను తీసుకెళ్ళాను. ఆ జలాల్లో మనం ఇంటి వద్ద నుంచి తీసుకెళ్ళినప్పుడు దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, అలాగే గంధం వేసి తీసుకొని రమ్మని చెప్పారు. నేను కూడా అదే విధంగా తీసుకెళ్ళానండి. అమ్మవారికి చూపిస్తున్నారు చూసారా, పంచామృతాలతో అమ్మవారిని ఈ విధంగా చక్కగా అభిషేకాలు అయితే నిర్వహించారండి. అలాగే నేను కూడా మా ఇంటి వద్ద నుంచి తీసుకెళ్ళాను. ఇంకా చాలామంది వేలాది మంది భక్తులు వాళ్ళ వారి ఇంటి వద్ద నుంచి తీసుకురావడం జరిగింది. స్వయంగా మన చేత్తో మనమే అమ్మవారిని ఈ విధంగా అభిషేకించుకొని ఆ యొక్క జలాల్ని ఆ తల్లి అభిషేకించిన తర్వాత శిరస్సు మీద వేసుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, నేను కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నానండి. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం.
నానతోయ సమం దానం నహింసా పరంతపః గాయత్రీ సమం చాప్య నవ్యావృతి సమం భూతం. గాయత్రీ వేదజనని గాయత్రీ పాపనాశని గాయత్ర్యాస్తు పరా నాస్తి దివిజేహ చ పావనం.
రెండవ రోజు గాయత్రీదేవి అలంకారంలో మన బలుసులమ్మ తల్లి అమ్మవారు.
మీనాక్షి జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి.
త్రిపురేశి శివ సుందరి మాతా త్రిగుణాత్మిక జయ శ్రీవల్లి త్రిపురాసుర సంహారము చేసి బాలా త్రిపురగ వెలసితివి. వేదములన్నిటి మూలాధారము సకల శాస్త్ర సంకలనముగా గాయత్రి మార్తిని వినుమ కీర్తనలివ శుభ కీర్తుల నిడుమా. శ్రీలక్ష్మీ శ్రీ హరి హృదయేశ్వరి శ్రీకరములు నీ చరణములు ఇహ పర సుఖములు భోగ భాగ్యములు నీవిచ్చే సిరి సంపదలు. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి.
మూడవ రోజు కాత్యాయని దేవి రూపంలో అమ్మవారిని అలంకరించడం జరిగిందండి. ఆలయం మొత్తం కూడా చక్కగా రామచిలుకలతో పచ్చి పువ్వులతో డెకరేషన్ చేశారు. చాలా బాగుంది. నాలుగవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారిని అలంకరించడమే కాకుండా ఆలయం మొత్తము కూడా డబ్బులతో చాలా అందంగా అలంకరించారండి. ధనలక్ష్మి అమ్మవారి రూపంలో మన బలుసులమ్మ తల్లి భక్తులకి దర్శనమిచ్చారు. మరి చూడటానికి చాలా నిండుగా అనిపించింది. ఐదవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో శ్రీ బలుసులమ్మ తల్లి అమ్మవారు భక్తులకి దర్శనమిచ్చారు. అమ్మవారిని వరిధాన్యంతో చాలా నిండుగా అలంకరించడం జరిగిందండి. అలాగే ఆ రోజు శుక్రవారం అవడంతో వేలాది మంది ముత్తైదువులతో సామూహిక కుంకుమ పూజలు నిర్వహించడం జరిగిందండి. మరి ఈ యొక్క కార్యక్రమానికి భక్తి శ్రద్ధలతో ఆడవారంతా కూడా ఈ యొక్క పూజని చాలా చక్కగా చేసుకున్నారు. మరైతే ఈ పూజలో పాల్గొన్నాను. మరి ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చినప్పటికీ కూడా నిర్వాహకులు ఏవి కూడా లేవు అనకుండా ప్రతి ఒక్కరికి కూడా అన్నీ కూడా అందేలా చూసి ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మరి నేను చేసుకున్న పూజ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ముందుగా విఘ్నేశ్వర పూజ చేయాలన్నారండి. మనం తమలపాకు మీద చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్నాను. తమలపాకు మీద విఘ్నేశ్వరుని పెట్టుకొని పూజ చేశాను. దాన్ని తీసి మళ్ళీ పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్లేస్లో మరో తమలపాకు వేసి గౌరీదేవిని పెట్టి ఇచ్చిన అమ్మవారి ఫోటోని పెట్టుకొని కుంకుమ పూజ పంతులు గారు చెప్పిన విధంగా వేద మంత్రాలు చదువుతూ ఉంటే మేము చేయడం జరిగిందండి.
ఆలయం వాళ్ళే పూజా సామాగ్రి మొత్తం కూడా అందజేశారు. మరి దాంతోపాటు అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదాన్ని కూడా వాళ్ళే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పూజ మొత్తం పూర్తి చేసుకోవడం జరిగిందండి. మరి భక్తులను చూశారు కదా, ఎంతమంది ఉన్నారో మీకు అందరినీ చూపిస్తున్నాను. ఇంతే కాకుండా లోపలైతే ఇంకా మొత్తం అంతా హాల్ మొత్తం నిండిపోయిందండి. వాళ్ళందరికీ కూడా ప్లేస్ లేక ఇలా ఓపెన్ ప్లేస్లో కూడా భక్తుల్ని వచ్చిన వాళ్ళని లేదు కాదు అనకుండా ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించారు. ఎందుకంటే ఉన్న స్థలం కాకుండా ఇంకా బయట కూడా వాళ్ళు ఎంతవరకు అయితే భక్తుల్ని కూర్చోబెట్టగలుగుతారో అంతవరకు కూడా అందరినీ కూర్చోబెట్టి ఈ విధంగా చక్కగా అన్నీ అందజేసి పూజ చేసుకునే అవకాశం కల్పించారు. మరి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని భక్తులందరికీ అవకాశం కల్పించినందుకు ఆ యొక్క ఆలయ కమిటీ వాళ్ళకి ఎంతైనా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మరి పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మరోసారి అమ్మవారిని చూడటానికి నేనైతే లోపలికి వెళ్ళి అమ్మవారికి తీసుకొచ్చిన కొబ్బరికాయని మనం అక్కడ పూజ చేసిన తర్వాత కుంకుమ పూజ దగ్గర కొట్టడం అయితే జరగదండి. ఎందుకంటే అక్కడ మనకి అవకాశం ఉండదు కాబట్టి లోపలికి వచ్చి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం చూపించి తరువాత అమ్మవారి ప్రసాదంగా దాన్ని మనం స్వీకరించుకోవాలి. అలాగే మీ అందరికీ కూడా లోపల ఉన్న అలంకారాన్ని ఈరోజు కూడా అటు ధనలక్ష్మి రూపం అలంకారం కింద ఆలయం అంతా కూడా అదే డెకరేషన్ ఉంచారు. అలాగే ధాన్యలక్ష్మి రూపంలో ధాన్యంతో కూడా అలంకరించారండి. మీ అందరికీ చూపించాను, చూశారు కదా. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆలయం మొత్తం కూడా మళ్ళీ మరోసారి మీ అందరికీ చూపిస్తున్నాను చూడండి. అసలు నిజంగా ఈ నోట్లు మొత్తం కూడా ఒరిజినల్ నోట్లే. చూడటానికి చాలామంది ఇదేదో ఉత్తి నోట్లని అనుకుంటారు, కాదండి, అన్నీ కూడా ఒరిజినల్ నోట్లే. అలాగే ప్రతి అలంకారం కూడా ఆలయం మొత్తం కూడా ఎవరో బయట వాళ్ళని పెట్టి చేయించలేదు. ప్రతి ఒక్క అలంకారం కూడా బయట కానివ్వండి, అమ్మవారి కానీ అన్నీ కూడా కమిటీ వాళ్ళే. వాళ్ళు రాత్రి పగలు కష్టపడి ఈ యొక్క అలంకారాల్ని ఈ 11 రోజులు కూడా చేయడం జరిగిందండి. బయట చూస్తున్నారు కదా, నేను అమ్మవారిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత అక్కడ చాలామంది భక్తులు ఇటు అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నారు. ఇవంతా కూడా ఇటువైపు మీకు చూపిస్తుంది అంతా కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు క్యూ లైన్లో ఉన్నారనమాట. మరి మరో పక్క ఇటువైపు అమ్మవారి అన్నప్రసాదానికి చాలామంది చూశారు కదా, ఎంత పెద్ద సంఖ్యలో ఉన్నారో. నిజంగా చెప్పాలంటే జన సముద్రం, భక్త సముద్రం అంటారు, ఇదేనేమో అనిపించింది. అంత పెద్ద ఎత్తున భక్తులు ఉన్నారండి. కుంకుమ పూజల్లో సుమారు 3000 నుంచి 4000 మంది వరకు పాల్గొన్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి అన్నప్రసాదాల దగ్గర 6,000 నుండి 7,000 వరకు భక్తులు ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొన్నారండి. చూస్తున్నారు కదా, వచ్చిన ప్రతి భక్తులకి కూడా లేదు అని అనకుండా అన్నప్రసాదం అందేలా కమిటీ వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా భోజనం పెట్టి పంపించారు. ఎందుకంటే ఈ రోజు అన్నపూర్ణాదేవి అలంకారం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా భోజనం పెట్టాలన్నది వారి యొక్క సంకల్పం. ప్రతిరోజు ఉత్సవ విగ్రహాన్ని కూడా అందంగా అలంకరించారు.
బలుసులమ్మ తల్లి శ్రీ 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 బలుసులమ్మవారి దేవస్థానంలో స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ మా అన్నయ్య బొలిశెట్టి శ్రీనివాస్ గారి పర్యవేక్షణలో దసరా నవరాత్రులు అత్యంత వైభవంగా 22వ తారీఖున మొదలుకొని ఈ రోజుకి ఐదో రోజు కాశీ అన్నపూర్ణాదేవిగా అమ్మవారు విశేషంగా భక్తులకి దర్శనమిస్తున్నారు. ఈ రోజున సుమారు 3,000 నుంచి 4,000 మంది మహిళా మూర్తులచే సామూహిక కుంకుమ పూజలు జరిపించబడినది. అలాగే 6,000 నుంచి 7,000 మంది వరకును అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది.
జై బలుసులమ్మ తల్లి. దసరా ఉత్సవాలు నవరాత్రుల సందర్భంగా బలుసులమ్మ తల్లి నవరాత్రి ఉత్సవాలని ఎంతో ఘనంగా గడిచిన 7-8 సంవత్సరాల నుంచి మనం ఇక్కడ నిర్వహించుకుంటూ ఉన్నాం. అమ్మ దయతో మన తాడేపల్లిగూడెం అంతా బాగుంది. మరి చెప్పాలంటే ఆ రోజు నేను ఇక్కడ ఇది మున్సిపల్ చైర్మన్ అయ్యేటప్పుడు ఉన్న పరిస్థితి నుంచి ఈరోజు అమ్మవారు మరి ఈ స్థాయిలోకి రావడానికి ఆవిడ
ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో బలుసులమ్మ తల్లిని అలంకరించడం జరిగిందండి.
అందమైనది క్షేత్రం అమ్మ భవానీ నిలయం,
భువిలోన స్వర్గధామం ఆ దుర్గామాత నిలయం,
భువిలోన స్వర్గధామం ఆ దుర్గామాత నిలయం.
ఇది ఆదిశక్తి దుర్గమ్మ శిఖరము, ఎన్నో మహిమలు గల్లా మహాపుణ్యక్షేత్రం.
బెజవాడ దుర్గమ్మ సన్నిధి నమ్మిన భక్తులకెల్లా.
ఏడవ రోజు శ్రీ మహాచండీదేవి అలంకారంలో బలుసులమ్మ తల్లి అమ్మవారు దర్శనమివ్వడం జరిగిందండి. ఆ రోజు కూడా ఈ యొక్క గొడుగుల అలంకారంతో ఆలయం మొత్తం కూడా చక్కగా అందంగా అలంకరించారు. చూసారా ఎంత భక్తితో ఎంత శ్రద్ధతో ఈ అలంకారాలు చేశారో చూడండి. ఎనిమిదవ రోజు శ్రీ సరస్వతీదేవి అలంకారంలో బలుసులమ్మ తల్లి దర్శనమిచ్చారు. వేలాది మంది విద్యార్థులు సరస్వతీ పూజలో పాల్గొనడం జరిగింది.
నమస్తే శారదే దేవి సరస్వతి మతి ప్రదే వసత్తం మమ జిహ్వాగ్రే సర్వవిద్యా ప్రదా భవ. నమస్తే శారదే దేవి వీణా పుస్తకధారిణి విద్యారంభం కరిష్యామి ప్రసన్నా భవ సర్వదా.
తొమ్మిదవ రోజు శ్రీ వనదుర్గాదేవి అలంకారంలో బలుసులమ్మ తల్లి అమ్మవారు భక్తులకి దర్శనమిచ్చారండి. మరైతే నేను కూడా అమ్మవారిని దర్శించుకున్నాను. ఆలయం మొత్తం కూడా చక్కగా పచ్చగా ఒక అడవిలోకి వెళ్ళిన ఫీలింగ్ తోటి ఎంత చక్కగా అలంకరించారో మాటలతో చెప్పలేను. మీ అందరికీ ఇలా లైవ్లో చూపిస్తున్నాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, చూసేద్దరు. చూస్తున్నారు కదా, ఆలయంలోకి ఇలా ఎంట్రన్స్ అయితే చక్కగా ఇలాగా వెళ్ళడానికి మనకి ఒక దారిలా పెట్టారండి. లోపలికి మీకు ఈ విధంగా వెళ్ళాలి. లోపలికి వెళ్ళే కొద్దీ కూడా ఏదో అసలు ఒక అడవిలోకి వెళ్తున్నట్టే మొత్తం అంతా కూడా చీకటగాను, అటు కొంచెం కొంచెం వెలుతురుగాను, అటు అటు ఇటుగా అంతా కూడా చక్కగా ఒకవైపు మొక్కలు, అలాగే అమ్మవారి మధ్యలో అమ్మవారు మనకి దర్శనమిస్తున్నట్టుగా అమ్మవారి విగ్రహం చూశారు కదా. ఇక్కడైతే ఉత్సవ విగ్రహం అన్నమాట. అమ్మవారిని చాలా అందంగా అలంకరించారు మొక్కల మధ్యలో. చక్కగా ఆ పచ్చదనంలో నిజంగా అడవిలో ఉన్నట్టుగా అనిపించిందండి. ఇవన్నీ చూస్తుంటే నిజంగా వాళ్ళు చేయడానికి ఎంత కష్టపడి ఉంటారో వాళ్ళ కష్టం కూడా మనం గుర్తించాలి. చూస్తున్నారు కదా, మొత్తం ఈ మొక్కలు, ఈ పచ్చదనాన్ని వాళ్ళు సేకరించి తీసుకొచ్చి డెకరేషన్ చేశారు అంటే నిజంగా ఎంత శ్రమ ఉంటుందండి. ఎంతమంది కష్టపడితే ఇటువంటి అలంకారాలు చేయగలుగుతారు మీరే చెప్పండి. వెళ్తున్న కొద్దీ చూస్తున్న కొద్దీ మనసుకు తెలియని ఉత్సాహం కలిగింది లోపల నాకైతే. అదైతే అసలు మీరు చెప్పాలంటే నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. నేను మాకు మాటల్లో అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అంత బాగా అనిపించింది అవన్నీ చూస్తుంటే, భలే ఆనందంగా అనిపించింది. పెద్దవాళ్ళం అయినప్పటికీ నాకే ఇలా అనిపించింది అంటే ఇక చిన్నపిల్లల్ని తీసుకెళ్తే ఇటువంటివి చూస్తే వాళ్ళకి ఇంకా ఆనందానికి హద్దులు ఉండవన్నమాట. అంత బాగుందండి టెంపుల్ అంతా కూడా అంత అందంగా అలంకరించారు. చూస్తున్నారు కదా, ఏదో అడవిలో జంతువులు ఇవన్నీ కూడా నిజంగా మనం అడవిలో కూడా వెళ్తే కూడా ఇంత బాగా చూడలేమేమో, అంత అందంగా ఉంది. ఇక్కడ కూడా మీకు మొత్తం అంతా ఎక్కడికక్కడ అసలు ఆలయం ఎక్కడ కనిపించలేదండి. ఆకులు, కొమ్మలు, చెట్లు, పుట్టలు ఇవే కనిపిస్తాయి మొత్తం అంతా ఆలయం అంతా అంత బాగా ఉందన్నమాట. కొన్ని చూసినప్పుడు కంటికే కాదండి, మనసుకు కూడా చాలా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తాయి. మరి ఇటువంటివి మనమే కాదు, పిల్లల్ని తీసుకెళ్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇటువంటి ఆలయాలు, ఇటువంటి అలంకారాలు చేసినప్పుడు తప్పకుండా ఇంట్లో ఉన్న పిల్లల్ని, పెద్దల్ని కూడా తీసుకెళ్ళి చూపిస్తే వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారన్నది నా ఉద్దేశం అండి. మరైతే ఆలయం మొత్తం చూసొచ్చిన తర్వాత ఒక అడవిలోకి వెళ్ళి వచ్చిన అనుభూతి కలిగింది. అలాగే బయట కూడా ఆలయాన్ని చాలా అందంగా అలంకరించారండి. మరి అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ బయట అడవుల్లో మనం చూస్తూ ఉంటాం కదా, ఎక్కడ పడితే అక్కడ పుట్టలు ఉంటాయి. అలా ఇక్కడ కూడా పుట్టమట్టితో పుట్టను తయారు చేశారు. ఎంత బాగుందోనండి, నిజంగా నిజం పుట్టలాగా అనిపించింది. అలాగే నేను మా అబ్బాయి ఆలయం మొత్తం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మరి మీకు కూడా నచ్చింది కదా వనదుర్గాదేవి. 10వ రోజు మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో మన బలుసులమ్మ తల్లి అమ్మవారు దర్శనమిచ్చారండి భక్తులకి. ఆలయాన్ని ఈ విధంగా అలంకరించారు.
పాహి మాం శ్రీరాజరాజేశ్వరి కృపాకరి శంకరి పాహి మాం శ్రీరాజరాజేశ్వరి కృపాకరి శంకరి పాహి మాం శ్రీరా.
11వ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో బలుసులమ్మ తల్లి అమ్మవారు దర్శనమిచ్చారు. ఆలయం మొత్తము కూడా చీరాగాజులతో అలంకారం చేశారు. దసరా రోజు అమ్మవారికి తెప్పోత్సవం కూడా నిర్వహించారండి. మేళ తాళాలతో అంగరంగ వైభవంగా ఈ యొక్క తెప్పోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కూడా భక్తులు పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో పాల్గొన్నారండి. మరి ఇటువంటి కార్యక్రమాలు చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు.
బలుసులమ్మ తల్లికి, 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 జై బలుసులమ్మ తల్లికి, జై బలుసులమ్మ తల్లికి.
మూడు ప్రదక్షిణాలు పూర్తి చేసుకుని అమ్మవారు నాలుగో ప్రదక్షిణగా బయలుదేరి ఉన్నారు. జై బలుసులమ్మ.
దసరా రోజు సాయంత్రం సెమీ పూజను కూడా నిర్వహించారు. అయితే ఈ పూజలో పాల్గొన్న భక్తులు ఆ యొక్క జమ్మి చెట్టు చుట్టూ కూడా 3 సార్లు ప్రదక్షిణాలు చేసి ఒక కాగితంలో ఒక మంత్రాన్ని ఉంటుందండి. అది మనకి పురోహితులు చెప్తారు. ఆ మంత్రాన్ని 3 సార్లు మనం పఠించి కాగితంలో వాళ్ళు ఇచ్చిన దాంట్లో మన యొక్క కోరికల్ని రాసి దారం కట్టి ఆ యొక్క సెమీ వృక్షానికి కట్టడం వల్ల వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అన్నది భక్తుల నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున సెమీ వృక్షాన్ని పూజ చేయడం మంచిది.
అమ్మవారి ఆలయ సన్నిధిలో దసరా మహోత్సవాలు అత్యద్భుతంగా కొనసాగుతున్న వేళ ఈరోజు విజయదశమి పురస్కారం.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ
నీ అడుగులే
అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
దసరా మరుసటి రోజు అమ్మవారి అన్నప్రసాదంతో దసరా మహోత్సవాలు మొత్తం కూడా చక్కగా ముగిశాయి. మరైతే ఈ యొక్క కార్యక్రమాల్లో కమిటీ సభ్యులు, అలాగే నిర్వాహకులు అంజుబాబు గారు, అర్చకులు కూడా చాలా చక్కగా వారి యొక్క సహాయ సహకారాల్ని అందించారండి. మరి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసేటట్టయితే పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కండి, మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.